అబ్బా క్రాంతి ఏమి మస్తు తయారైనావు, అందంగా కనిపిస్తున్నావు.
ఎప్పుడు లేదు కొత్త డ్రెస్ కూడా వేసినాడు పిల్లగాడు, జోరుదారులా కనిపిస్తున్నాడు అమ్మ పిల్లగాడు ఈరోజు. ఎప్పుడు లేదు కొత్త డ్రెస్ కూడా వేసినాడే. ఏంది మ్యాటర్ ఏందయ్యా?
ఏమి ఆడలేదక్క, ఈరోజు నాకు పెళ్లి చూపులు.
ఓ పెళ్లి చూపులు అంటేనే చూపులా?
అవునా? అవు, అయితే పెళ్లి కూతురు వల్ల అన్న వస్తాను చెప్పాడు, ఆయన గురించి ఎదురు చూస్తున్నా.
ఓ మొత్తానికైతే నువ్వు కూడా ఒక ఇంటోడు అవుతున్నావు అన్నమాట.
అక్క మీరు కూడా రండి అక్క, నా పిల్లని చూద్దు కానీ ఎలా ఉందో చెప్పండి.
ఏ అయ్యో వస్తుంటిరా గో, దీని వరిచేల కలిపి ఎక్కువైపోయింది, కలిపి తీసి మందు కొట్టలే, సేను పొదకొచ్చింది, లేకుంటే ఉంటుంటిమి.
అక్క రోజున్న పని లేక ఈ ఒక్క రోజుకి రాక, నాకు ఎవరున్నారు అక్క మీరు తప్ప పోదు కానీ.
మళ్ళీ వస్తులే, అప్పటికి వస్తాంలే మేము.
సాయంత్రం కదా, ఓ ఆ టైంకి మళ్ళీ వచ్చేస్తాం, ఒకటే గుంటుంది ఇట్లా తీసేసుకొని వస్తాం అంతే.
మళ్ళీ
ఆ టైం ఏం లేదక్క, వచ్చేస్తున్నారు రండి.
అప్పటి వరకు వస్తాంలే, మేము తొందర వస్తాంలే, రావే రా.
ఆ రండి మరి, డబ్బున రండి, జరపోయి బర్రెలు కట్టేసి రాపోండి.
మేము రాకుండా ఉంటామా, మళ్ళీ వస్తాం. కాదే వెంకటలక్ష్మి, పిల్లగాడు మస్తు మంచోడు, ఫోన్లే ఒక ఇంటోడు అవుతున్నాడు కదా.
అవును మస్తు మంచోడు. పో అమ్మ పో, దగ్గరుండి పెళ్లి చేసి ఇంక రా, పెళ్లి తర్వాత అయ్యే కార్యక్రమం కూడా చేసి రాపు. సిగ్గులే నాన్న, కడుపు కన్నం తినవా? నీ గడ్డి తింటావా? ఏం కారం ఉప్పు తినవా? నిన్న నీ ఏందికే నిన్న నీ మొగుడు వచ్చి రోకల బండతో కొట్టే, ఏంది కొట్టే?
ఎందుకే?
ఆ నాకు కొడుకేగా లేనిపోని లింకులు చెప్తాడు, లేనిపోని చాడీలు చెప్పబట్టే నిన్ను వచ్చి కొట్టింది. మొన్న మీ అన్న నన్ను వచ్చి కొట్టే. అలాంటి మళ్ళీ మంచోడు అంట మంచోడు. ఈరోజు వాని పెళ్లి సంబంధం ఎట్ట కుదురుతుందో, వాడెవడు ఎట్లా వచ్చి పెళ్లి చేసుకుంటే నేను కూడా చూస్తా. ఏం నువ్వు నువ్వు నీకు లేదా?
ఏ నాకుంది, ఎందుకు లేదు పా, వాడి పెళ్ళి ఎట్లా చేసుకుంటాడో చూద్దాం.
వానికి ఏం చెప్తావేమో మరి, వానికి ఏం చెప్తావేమో.
ఆ వచ్చేటోడిని లేనిపోని మాటలన్నీ చెప్పి చెడగొడదామే.
వాన ఊరు ఊరు బయట నుంచి ఊరు బయటకే పోవాల.
నుంచి బయటే పోవాలి, వాడి ఇంటికి రాలేవు, మురిచిపోతున్నాడు.
వాని సంగతి సూ నవ్వుతున్నాడు చిగులుగాడు. రా మనం చూసుకుందారా రా.
పావే పా.
ఏ గాడే అనుకుంటున్నా పిల్లగాడు.
అక్క ఇక్కడ క్రాంతి వాళ్ళ ఇల్లు ఎక్కడక్క?
క్రాంతి వాళ్ళు ఇలా ఏంటికి ఏమి ఎందుకు చిన్న ఏమికి?
తనకి మా చెల్లినిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం అక్క.
అయ్యా అవునా, ఈయనంట దాని గురించి తెలిసే పిల్లని ఇద్దాం అనుకున్నావా?
నాకు తెలియదక్క, అందుకే తెలుసుకోవడానికి వచ్చాము, అతని ఇంటికి వచ్చామక్క.
అయ్యో చూస్తే మంచోళ్ళ ఉన్నాడే, పోయి పోయి వాళ్ళ చెల్లెల జీవితం అన్యాయం చేద్దామా? గడ కూర్చొని మాట్లాడదందా.
కూర్చొని మాట్లాడుకుందాం పా.
పా అమ్మయ్యా రాసిన కూసో.
అక్క పర్లేదక్క.
ఏ రాయో పిల్లగాడు మోమాటం
అక్క
ఎట్లా సిగ్గుపడుతున్నాడే
పడతాడు.
అక్క అక్క ఆ పిల్లగాడి గురించి ఏమన్నా చెప్పండి అక్క,
పిల్లగాడు.
పిల్లగాడి గురించి అంటే మీకేం తెలియందే పిల్లగాని గురించి వస్తుంది.
మంచోడా కాదా అనేసి.
మంచోడు అంటే మస్తు మంచోడే,
పిల్లగాడు మస్తు మంచోడు. మా ఊర్లో ఆడపిల్లలు ఏం అడిగినా కూడా అస్సలు కాదన్నాడు.
మంచోడు అవును. మొన్ననే గదేదో పబ్బులో యావ అంటారుగా, గా గా దానికి ముగ్గురు పిల్లల్ని వేసుకొని వెళ్ళొచ్చేవాడు ఆడపిల్లలు. మంచోడే, మంచోడే.
ఆడపిల్లల్ని వేసుకుని పోయిండానే.
ఎందుకు ఎందుకు అన్నయ్య మనల్ని మంచి పిల్లగాడే, అలా ఏం లేదు. ఇంకా మొన్న ఎవరు గా సు సుబలచ్చక్క బిడ్డకే సుబలచ్చక్క బిడ్డకే అబాసన కూడా చేయించినాడు.
ఏమక్క మాట్లాడుతున్నారు?
నిజమే, మంచోడేలా పిల్లగాడు.
అంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాడనే అందరూ అనుకుంటున్నారు.
ఈ రోజుల్లో ఇంకా ఏమి ఉన్నాయిలే అబ్బా అవన్నీ చేయనోడు ఈ పిల్లగాడు.
హాస్పిటల్ ఏంది హాస్పిటల్ అక్క, నాకు అర్థం కావట్లేదు.
అయ్యి పిల్లగాడికి అయితే పేరు పెట్టే ఏమంటారు, నంబర్ వన్ పిల్లగాడు మా క్రాంతి.
మా మంచోడు. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే చెప్పు చెప్పు.
జాబ్ జా జాబ్ ఏమైనా చేస్తాడక్క? జాబు
జాబ్ ఎందుకు చేయడు, చేస్తాడు జాబు.
జాబ్ చేస్తాడు, ఏమో పొద్దుగులు ఇంట్లోనే ఉన్నాడు. అది హోంవర్క్ హోంవర్క్ అని చెప్పి ఇంట్లోనే ఉంటాడు పిల్లగాడు, జాబే చేస్తాడు.
ఏడింటి పో పొద్దుననంగా ఇంత సాయి గుట్క తాగుతాడు, ఊరి మీద పడతాడు, ఆ గల్లి ఈ గల్లి, ఆ ఇల్లు ఈ ఇల్లు, అది అట్లా ఇది అట్లా, ఆ కాపురం అట్లా ఈ కాపురం అట్లా అని తిరుగుతూనే ఉంటాడు. ఇంక అంతకన్నా పెద్ద జాబ్ నీకు? మంచి జాబ్ చేస్తాడు.
నలుగురిలో మంచిగా మెలిగినోడు పిల్లగాడు,
నలుగురిలో మంచి మెలిగినాడు, నలుగురిలో మంచి పేరున్నోడు, మంచిగా నలుగురిని కలుపుకపోతాడు. నీకు నీ చెల్లెలకి ఏ బాధ లేనట్ట ఊర్లో యా సందడి ఏం జరిగిందో కూడా తెలుసుకొని చెప్తాడు ఈజీగా.
ఏ బాధ లేదు.
మీరు ఎక్కడ పోయాల్సిన అవసరమే లే, మంచోడేలే. ఇంకేమన్నా ఉంటే చెప్పు, ఏం లే, మంచోడు పిల్లగాడు, మంచోడు
మీరు ఇన్ని చెప్తున్నా కూడా నేను ఇక్కడ ఉండాలనిపించట్లేదక్క.
మంచోడే సినా పిల్లగాడు. ఆస్తులు ఉన్నవి, ఆస్తులు కూడా ఏమో ఉన్నాయి మరి.
ఏమున్నాయి ఏమున్నాయి కదా మొత్తం మొత్తం కో ఏమంటారు కోడి పందాలకి పేకాటలకి అంత మొన్న ఉన్నదంతా ఊడ్చి పెట్టిండు అంటనే.
చాలా ఉన్నాయి.
ఏ ఊర్లేలే, వాళ్ళ తాత ఆస్తి కూడా ఉండే అనుకుంటా.
వాళ్ళ తాత ఆస్తి ఏముంది, ఓ యాభై గజాలు అరవై గజాలు ఆ ఉన్న ఇల్లే కదా ఇప్పుడు ఉన్నది.
ఆ ఇల్లు కూడా ఎవరికో తాకట్లు పెట్టినారని ఇంటిని మరి.
పెట్టిండానే.
మొన్న నిన్న ఎవరు బియ్యం సంచులు బియ్యం వేసుకొచ్చుకుందామని కారక్కడ పోతే ఎవరు అంటుండ్రి.
ఆహా,
ఏమో చూడబ్బా, ఏమో సీనా చెప్పేది చెప్తున్నాము. నీ సెల్లెల్ని ఇచ్చుకుంటావా, నీ ఇంట్లోనే పెట్టుకుంటావా, లేకపోతే వేరే వాళ్ళని చేసుకుంటావా, నీ ఇష్టం, ఇంకా మాకు సంబంధం లేదు. చెప్పేది అయితే చెప్తున్నాను చూడు.
మీరు ఆ పిల్లగాడి గురించి మంచిగా చెప్తున్నారు తెలీదు, పొగుడుతున్నారో తెలీదు, చెడ్డగా చెప్తున్నారో తెలియట్లేదు.
ఇగో నీకు తెలియాలా, నీ మైండ్కి తెలియాలా? మాకు తెలిసింది, మాకు తెలిసింది మాకు చెప్.
పిల్లగాని పోగొడుతున్నావయ్యా మేము మేము ఏమన్నా చెప్తున్నావా?
పొగుడుతున్నట్టు లేదు, మీరు పొగుడుతున్నట్టు లేదు,
ఇగో రసీనా, నీ పేరు తిడతలేం సీనా, మాకు
తిడుతున్నట్టు అవుతుంది.
మేము ఒకళ్ళ జోలికి వెళ్ళము, ఒకళ్ళని ఒక మాట అనము, ఒకళ్ళు ఒక పన్నెత్తి పోము కూడా మేము.
తెలుసు. ఏదో మిన్ని చూడగానే ఎందుకో మా పిల్లలాగా మంచి పిల్లడు మా తమ్ముళ్ళలాగానే అనిపిస్తుంది. ఉండేది ఉన్నట్టు చెప్తున్నాము. నీ చెల్లెల్ని ఇచ్చుకుంటావో ఇచ్చుకోవో నీ ఇష్టం. మనం పోందా, టైం అవుతుంది, ఏమైనా చేసుకో సీనా, రా,
ఏమన్నా
నాకు వద్దండి, నాకు ఈ పెళ్ళి వద్దండి, మీకు దండం పెడతా, నాకు ఈ పెళ్ళి వద్దండి, నేను వెళ్ళిపోతా.
ఏమని ఆలోచించుకో.
నే అమ్మా నీకు దండం పెడతాను, నాకు నా చెల్లిని ఇవ్వాలని నేను అనుకోవట్లేదు.
ఏం కాదు సీనా, చూ.
నా నా చెల్లిని అతనికి ఇచ్చి నా చెల్లి జీవితం నేను నాశనం చేసుకోవాలనుకోవట్లేదు. మీరు దేవతల్లాగా వచ్చారు, నా చెల్లి జీవితాన్ని కాపాడినందుకు మీకు ధన్యవాదాలమ్మా. నేను ఉంటాను, టాటా బాబాయ్, సీ you. నేను ఉన్నాను.
అమ్మయ్యా,
ఇంకా రెండు ఎక్కించి చెప్పాల్సింది కదా, మనోడికి మందు అలవాటు ఉంది.
వాడు యా మంది అలవాట, వాడు రెండు చెప్పసాలకే పారిపోయి ఇంకా మంది గింది ఇంకా చెప్తే వాడు ఇక్కడ ఈయన గుండెకి చేస్తాటున్నాడు. వాడు పెళ్లి చేసుకుంటాడు నా కొడుకు. మన మొగుళ్ళకి లేనిపోని చెప్పి మనం తన్నిస్తూ ఇప్పుడు పెళ్లి చేసుకొని సుఖంగా ఉంటాడా? వాని సంగతి చూద్దాం. పెళ్లి పెటాకులు చేసినాం కదా, ఇప్పుడు పోయి వాని మోకోలు చూడాలి ఎట్లుంటుందో. నాకు కొంచెం పని ఉంది, నేను చేసుకొని వస్తా. ఒకసారి వెళ్ళి వాళ్ళ మోకొని చూడు, నేను పని చేసుకొని వస్తా.
క్రాంతి, అబ్బా క్రాంతి, రే ఏమైందిరా?
అక్క
పెళ్లి ఫోటోలన్నా చూపిరా పిల్లవి.
ఎక్కడ ఇంకా పెళ్లి చూపులక్క, మొత్తం మొత్తం అయితే నాకు సంబంధాలు మొత్తం క్యాన్సిల్ అయిపోయింది అక్క.
ఏమైందిరా ఇప్పుడు దాకేం సోకులు చేసుకొని కలకల కల నవ్వితివి, ఇప్పుడు అటు ఇటు వచ్చేసరికి ఏడుస్తున్నావు, ఏమైందిరా?
ఏం చేయాలక్క, అసలు ఎవరు చెప్పారేమో నా గురించి, కానీ నేను తాగుపోతున్నంట, తిరిగిపోతున్నంట అక్క. నేను నీకు తెలియదు అక్క నేను ఎలాంటి ఉన్నా.
నాకు తెలుసురా నువ్వు చాలా మంచివాడివి, అసలు ఎంత నీతిమంతుడివి, నీకు ఏ అలవాట్లు లేవు.
అవు
ఎవర్రా ఏ దొంగ మొక్కలురా నీ గురించి అట్లా చెప్పింది?
అదే అక్క, నాకు చాలా బాధ అనిపిస్తుంది అక్క. పాపం పిల్ల ఎంత బాధపడుతుండో.
సరేలే ఇప్పుడు ఏమైందైతే మరి ఏమన్నారు?
ఏమంటాడు మా బావుండి ఫోన్ చేసి నేను రాను చెయ్యను, నువ్వు తాగుపోతాడు తిరిగిపోతాడు అని చెప్పేసి ఫోన్ పెట్టేసింది అక్క.
ఈ మాటలన్నీ వచ్చినాయంటే పెళ్లి దాకా పెళ్లి చూపుల దాకా వచ్చిన సంబంధం వెనక్కి పోయిందంటే ఇంకెవరు చెప్తారా నీ గురించి చెడుగా?
ఎవరక్క
అదే రా ఉంది కదా వెంకటలక్ష్మి, అదే చెప్పు దొంగ ముఖం అది.
అనుకున్నాక్క నేను అదే చెప్పి ఉండొచ్చక్క, రాని దాని సంగతి చేస్తా.
నువ్వు పెళ్లి చేసుకొని మంచిగా ఆనందంగా సుఖంగా ఉంటావని నీ మీద అన్ని లేనిపోనివన్నీ ఎక్కించి చెప్పుంటదిరా.
అదే అక్క, అసలు అక్క బిడ్డను చేసుకోలేదని కుళ్ళు అక్క, దానికి కుళ్ళు.
అవును అది అసలు మంచిదే కాదురా, ఎవరన్నా మంచిగా ఉంటే అసలు ఓర్వలేదు.
అదే కదా వాళ్ళ అక్క బిడ్డ బాగాలేదక్క, అది ఎట్లా చేసుకోవాలి అక్క నేను?
అదే చెడగొట్టింది. సరేరా నువ్వేం బాధపడకు, కానీ నువ్వు అట్లా బాధపడుతుంటే నేను అస్సలు తట్టుకోలేకపోతున్నారా. నీకోసం ఛాయ్ పెట్టుకుని వస్తా. ఏం కాదు ఇది కాకపోతే ఇంకోటి వస్తుంది, కానీ కానీ గుర్తుపెట్టుకో నీ సంబంధం చెడగొట్టింది అయితే అదే అదే చండాలం ముఖందే వెంకటలక్ష్మి.
సరే అక్క. అక్క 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 నువ్వు అనుకున్నా వెంకటలక్ష్మి అక్క వచ్చినావమ్మా?
ఏమ్మా క్రాంతి, అమ్మో పిల్ల ఫోటో నన్ను చూపిరా, కొంచెం పిల్లలన్న చూపి కూల్.
వచ్చిన పిల్లనా చూపిస్తలేక నీకెందుకక్క ఇంత కుళ్ళు నా మీద? ఏం వేసుకున్నావు అక్క నువ్వు నా మీద? ఛీ!
ఏ నీకే పోయే కాలం వచ్చిందిరా, నన్ను పట్టుకోవాలి నన్ను మాట్లాడతావు, నేనేం అన్యాయం చేసిన? సొంత కొడుకు లెక్క చూసుకుంటాను నిన్ను.
అవునక్క, అవునక్క, నీ అక్క కూతురుని చేసుకుని నా మీద పగ పెట్టుకున్నావు కదక్క నువ్వు.
ఏ గేగ్గి మాటలు మాట్లాడకు, మా అక్క కూతురు చేసుకునకపోతే ఏముంది, ఎవరు కూతురైనా ఏ ఆడబిడ్డ అయినా నా కూతురు లెక్కనే. ఇప్పుడు నేనేం చేసినా నా మీద ఇరుసుకపడుతున్నావు?
అవునక్క, నేనుకేం చెప్పినాక నాకు పెళ్లి చూపులు కుదురుతున్నాయి, మా బావ వస్తుండు మీరు కూడా రండి అని చెప్పిన.
అవును సాయంత్రం వస్తా అని చెప్తి, దాని కొంపగా దాని సేను కాల తొందర కలిపి అయిపోయాక ఒక అర్ధ గంట లేట్ అయ్యి వస్తిగా.
అయితే అప్పుడు ఏమైంది, మా బావ వస్తుండగా మీరు ఎదురయ్యి ఏదో చెప్పిరంట నా గురించి, నేను తాగుపోతున్నా, నేను తిరిగిపోతున్నా. నువ్వు చూసావా అక్క నేను తాగింది?
ఏ గివన్నీ నేనేంటి చెప్తా కాదు, ఇప్పుడు గివన్నీ చెప్తున్నాను ఎవరు చెప్పరు నీకు?
ఎవరు చెప్తారు? మానసాకు చెప్పింది.
గది సంగతి. అది నాకు పనుందని చెప్పి నన్ను ఆడ సేన్ల పచ్చ సేన్లో వదిలేసి ముందు ఉరికొచ్చి నీకు లేని ఫోన్ లింకులు చెప్పిపోయింది. అది కాదురా, రోజు నా ఇంటికి వస్తావు, తింటావు, సాయి తాగుతావు, కూర్చుంటావు, లేస్తావు, పోతావు, పది సంవత్సరాలే నా గురించి నీకు తెలియదా? అది చెప్తే ఎట్లేంటిరా నువ్వు? అదే పెద్ద దొంగ మొహంది, నన్ను ఆడ వదిలేసి వచ్చి నీకు నా మీద లేని ఫోన్ స్విచ్లు పెట్టింది. ఎందుకు పెట్టింది? దాని ఇంటికి నువ్వు పోవు, దాని కొంప పోవు, దాంతో మాట్లాడు సరిగ్గా, మనం ఇద్దరం బాగా మాట్లాడుకుంటాం, అన్ని ఆలన పాలన మాట్లాడుకొని ముచ్చట చేసుకుంటాం కాబట్టి నీకు నాకు స్విచ్లు పెట్టలేని స్విచ్లు పెట్టింది అది. దాని మాటలు నువ్వు ఇంటివి.
అయితే నువ్వు చెప్పలేవాక?
నేనే నీకు చెప్తా క్రాంతి, నువ్వు నాకు కొడుకు లాంటి వాడు అయితే నేనే చెప్తా. అమ్మ నాకు తెలియదు, నేను ఒక్కటే చెప్పిన గదేటిదంటే గదే మొన్న నువ్వు అభ్యాసం అభ్యాసాన్ని చేపిస్తుంది గా పిల్ల, గదొక్కటి చెప్పిన చూడయ్యా.
అయితే ఏమని ఓ ఆపరేషన్, నేను ఆపరేషన్ చేయించుకోవడం ఏందక్క ఆ పిల్లకు?
గా పిల్లకు అభ్యాసం చేయించిన గదొక్కటి చెప్పిన. నాకు అన్యం పుణ్యం ఏమీ తెలియదు క్రాంతి, నీ ఇష్టం ఉంటేనా నా గడప దొక్కు, నీ ఇష్టం ఉంటేనా నాతో మాట్లాడు. ఈ పెళ్లి సంబంధం చెడగొట్టినకి నాకు దానికి ఎలాంటి సంబంధం లేదు, నీ ఇష్టం. దాన్ని మాట్లాడటవా ఇంకొకరు మాట్లాడటవా ఇంకొకరు మాట్లాడటవా యా మాట్లాడి ఇరుకో, నాకు సంబంధం లేదు. నువ్వు నా మీద అయితే బాధపడకపోతా చూడు.
ఓక ఎడిగిపోతున్నావే?
తల్లి
నేను కాదు నేను కాదు అనేసి ఆ వెంకటలక్ష్మి అక్క మానసక్క నా జీవితాన్ని నాశనం చేసి వీళ్ళు ఇద్దరు కలిసి. నేను ఏం పాపం చేసినా? నేను దొరకక దొరక మంచి సమానం దొరికితే దాన్ని చెడగొడతారా వీళ్ళు? చెప్తా చెప్తా వీళ్ళు దొరకరా? దొరుకుతారు, ఏదో ఒక్క రోజు దొరుకుతారు, చెప్తా. అయ్యో.
అమ్మా కాదే మానసక్క, పోతే పోయినావు వాని కాడికి పోయి ఏం చేస్తావు ఇంతకు నువ్వు?
కాదే, పెళ్లి సంబంధం మన ఇద్దరమే కదా జడగొట్టింది. వాడు ఎంత బాధపడుతున్నాడో ఎంత ఏడుస్తున్నాడో చూద్దామని పోయా.
చూద్దామని పోయినా బాగానే ఉందమ్మా, లేనిపోనివన్నీ ఎందుకు చెప్పొచ్చిన నా మీద? వాడి నా మీద వాడి ఏడుస్తున్నాడు ఆడ.
కాదే వెంకటలక్ష్మి, ఒక మాట నన్ను మీదే చెప్పలేదనుకో మళ్ళీ మన ఇద్దరు నమ్ముతాడా అని, అందుకే నన్ను నమ్మడని ఒక మాట నీ మీద చెప్పినాలే.
అవును అది కూడా కరెక్టే. నేను కూడా పోయి చూస్తే చిన్నపిల్లలు ఏడుస్తున్నట్టు దొల్లాడు దొల్లాడు ఏడుస్తున్నాడు, పెళ్లి సంబంధం చెడిపోయిందని. నేను కూడా మళ్ళీ డ్రౌట్ రాకూడదని నీ మీద రెండు మూడు చెప్పొచ్చిన. యాదైతే లే, ఇద్దరం అనుకున్నాము, అనుకున్న పని సాధించినాం. ఈ రోజు మనం అనుకున్న పని సాధించిన చూడు, ఇదే ఆనందంలో మనం సెలబ్రేషన్ చేసుకున్నా.
అవునే, సెలబ్రేషన్ ఏం చేసుకుందామే?
నేను మటన్ చేస్తా, నువ్వు కళ్ళుదే.
సరే.
మంచిగా మటన్ చేసుకొని దగ్గరికి మటన్ తినుకుంటే కళ్ళు తాగితే అమ్మా బా ఎన్ని నెలలు అయ్యా ఎన్ని సంవత్సరాలు అయినా మనం చేసుకొని తాగక.
అబ్బా ఎంత బాగుంటుందో. అవునే.